ఇది వచ్చేసి ఒక ఆఫ్లైన్ ఆర్డర్. మేడం ఒకటి కొందామని చెప్పేసి వచ్చి చూసి ఇంకొకటి కొన్నారనమాట. రెండు కొన్నారు. Welcome to Maneesha Handmade Works. ఇది వచ్చేసి ఒక కస్టమైజ్డ్ Handmade jewellery అనమాట. అంటే మేడమ్ వాళ్ళకి కన్వీనియంట్గా ఒక లాకెట్ వాళ్ళకి చేయించుకోమన్నారంట. సో పంచలోహంతో లాకెట్ అయితే మేడమే ఇచ్చారు. దానికి మనల్ని బ్లాక్ బీడ్ చైన్ వాళ్ళు ఇచ్చామని చెప్పారనమాట. సో దానికి మనము మేడం రిక్వైర్మెంట్ ప్రకారము వాళ్ళ మెజర్మెంట్స్ తీసుకున్నాను. ఇంకా ప్లస్ వాళ్ళకి ఏమేమి అవసరము, వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏమేమి అనేది అడిగేసి నేనైతే ఇది ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకున్నాను. ఇంకా బ్లాక్ బీడ్ ప్లస్ ఇంకా బ్లాక్ బీడ్ చూద్దామని వచ్చారు మేడము. కానీ మన దగ్గర అది చైన్ అప్పుడే మేకింగ్లో ఉండే. ఇంకా చూసి మేడం ఇది నాకు కావాలని చెప్పేసి ఇది కూడా తీసుకున్నారు. లాకెట్స్ అన్నీ మేడంవే, ఓన్లీ చైన్స్ మాత్రం మనవి. సో అదే డిటాచబుల్గా చేయమన్నారు. సో అట్లా చేశాను. కాకపోతే మేడం వచ్చి చూసాక అది వద్దులేండి, దేని దానికే ఫిక్స్ చేసేయండి అని చెప్పేసి మనం సజెషన్ ప్రకారమే వాళ్ళు ఒప్పుకున్నారనమాట. సో ఇది అయితే ఓన్లీ చైన్స్ వరకే నేను మేక్ చేశాను. మేడమే ఇట్లా జంప్ రింగ్స్ యాడ్ చేసి ఏమైనా ఉంటే చూడండి అని చెప్పి చెప్పారు. కాకపోతే జంప్ రింగ్స్ ఆడ్గా ఉంటుంది మేడం వద్దు అని చెప్పేసి నేను వాళ్ళు కస్టమర్ వచ్చాక చూపించి అంటే చెప్పాను, వాళ్ళకి కన్వీనియంట్గా చెప్పాను. చెప్తే ఇంకా వాళ్ళు కూడా ఒక లాకెట్ తీసుకుని వచ్చారు. దానికే ఫిక్స్ చేసేసేయండి అని చెప్పి చేయించుకున్నారన్నమాట. ముత్యాల హారం, ఆ హారానికి మధ్యలో ఒకటి మనము సిల్వర్ బాల్ కానీ లేదంటే ఇట్లా గణేష్ చామ్ కానీ, అంటే లాకెట్ పెండెంట్స్ ఏమైనా హెవీ పెట్టుకోవచ్చు. నార్మల్గా సింగిల్గా మనకు సింపుల్గా సింప్లిసిటీగా ఉండాలంటే ఇట్లా గోల్డ్ బాల్, ఇది సిల్వర్ బాల్ కూడా వేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర వచ్చేసి మంచి premium quality micro plated raw material ఉంటుందండి. మీరు ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలంటే మన వాట్సాప్ నెంబరు స్క్రీన్ పైన ఇస్తాను. మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ కస్టమైజ్ కూడా చేసిస్తాము. అలాగే మన ఇన్స్టా ఐడి Trending handmades అని ఉంటుంది. ఇంకా దాంట్లో కూడా మీరు ఫాలో చేయొచ్చు. అలాగే బయోలో లింక్ ఉంటుంది, వాట్సాప్ లింక్. ఎవరికైనా కావాలి అని అనుకుంటే మనం వాట్సాప్ గ్రూప్ లింక్లో జాయిన్ అవ్వచ్చు ఫ్రీగా. గ్రూప్లో జాయిన్ అవ్వడం వల్ల అందులో నేను రోజు రెగ్యులర్గా పెట్టే పోస్టులు విత్ ప్రైజెస్ పెడతానండి. సో ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఫర్ మోర్ డీటెయిల్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.